మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత సీఎం, డిప్యూటీ సీఎంలుగా బాధ్యతలు చేపట్టిన chandrababu, pawan kalyan ఇప్పుడు ఒకే పార్టీ నేతల్లా కలిసిపోయారు. సందర్భం వచ్చినప్పుడల్లా ఇరువురు పరస్పరం ప్రశంసలు కురిపించుకుంటున్నారు. ఇదే క్రమంలో విజయవాడ వరద సహాయక చర్యల్లో chandrababu పనితీరును ప్రశంసిస్తూ ఇవాళ pawan kalyan ఓ ట్వీట్ చేశారు. ఇందులో చంద్రబాబును ఆయన ఆకాశానికెత్తేశారు. మీ మాటలతో మరింత ఉత్తేజాన్ని కలిగించినందుకు ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ pawan kalyan ట్వీట్ మొదలుపెట్టారు. అధికార సంక్షోభం, వ్యవస్థల నిర్వీర్యం, వనరుల దోపిడీ వారసత్వంగా గత ప్రభుత్వం నుండి వచ్చిందని, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మరోవైపు ప్రకృతి వైపరీత్యం, వీటి నడుమ మీ పాలనా దక్షత, విధి నిర్వహణలో మీరు కష్టపడే విధానం స్ఫూర్తిదాయకం, అభినందనీయమంటూ pawan kalyan పొగడ్తల జల్లు కురిపించారు. మరోవైపు ఇలాంటి సమయంలో మన ప్రజలను ఆదుకోవడం మన ప్రభుత్వంతో పాటుగా వ్యక్తిగత స్థాయిలో నా కనీస బాధ్యతగా భావిస్తున్నానని pawan kalyan తెలిపారు. సహాయ కార్యక్రమాల్లో పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ శాఖలు యుద్ధ ప్రాతిపాదికన పాల్గొంటున్నాయని, త్వరలోనే మనం ఈ సంక్షోభం నుండి బయటపడతామని ఆశిస్తున్నానని pawan kalyan తన ట్వీట్ను ముగించారు. టీడీపీ, జనసేన పార్టీల నేతలు రీట్వీట్లతో వైరల్ చేస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.